ఇవాళ చేయాల్సిన పని ఇవాళ చేయు. మనకు చిన్నప్పుడు స్కూల్లో చెప్తుండే గుర్తుందా? కల్ కరేసో ఆజ్ కర్, ఆజ్ కరేసో అబ్. అంటే రేపు చేయాల్సింది ఇయ్యాల చేయు, ఇయ్యాల చేసింది ఇప్పుడే. ఏ పనైనా పెండింగ్ పెట్టకు, వెంటనే చేసి. నీకు భయం అవుతుందా, అదవుతుందా, తోక అవుతుందా, తొండ అవుతుందా, ఎల్లో కొల తొండ అయిందా, అది కాదు. పటాపట్ పటాపట్ చేసే పెండింగ్ పెట్టుకోకు. తర్వాత నువ్వు చేయలేవు, దిమాగ్ మొత్తం వేడెక్కిపోతుంది. ఎందుకు టెన్షన్ మనకు అవసరమా? టెన్షన్ టెన్షన్ పెట్టుకొని ఆ ఉన్న పని మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది. అందుకే ఏ పని ఉన్నా కానీ తొందర చేసుకో, పెండింగ్ అస్సలు పెట్టుకోకు. నీకు గుర్తుకుండు అదవుతుందా, ఒక బుక్ పెట్టుకో, నీ పర్సనల్ బుక్. ఆ బుక్కులో రాసుకో రోజు నువ్వు చేయాల్సిన పనులు. రేపు ఏం పని చేయాలి, ఆ డేట్ వేసుకో, ఆ రోజు వేసుకో. ఈ రోజు ప్రొద్దున గీ పని చేయాలి, మధ్యాహ్నం గీ పని చేయాలి, సాయంత్రం ఈ పని చేయాలి, రాత్రి ఈ పని చేయాలి. మళ్ళీ రాత్రి చూసుకో ఆ బుక్కు మొత్తం రాసుకున్నావా, అవన్నీ చేసినావా, పెండింగ్ అయిందా, మళ్ళీ ఇంకో పేజీ పెట్టుకో, దానిలో రేపు రాసుకో, ఈ పెండింగ్ ఉంది, అది కంపల్సరీ నేను రాసుకోవాలి, అది కంపల్సరీ నేను రేపు నేను చెయ్యాలి అని ఒకటి సిస్టమేటిక్ పెట్టుకో. కంపల్సరీ సక్సెస్ అవుతావు. ట్రై చేసి చూడు.